హలో అండి, welcome to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో గర్భిణీ స్త్రీలు ఏ విధంగా breathing exercise చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక చోట ప్రశాంతంగా కూర్చొని ముక్కు ద్వారా గాలిని గట్టిగా తీసుకొని 2 నుంచి 3 సెకండ్లు ఆపాలి. తర్వాత నోటి ద్వారా మెల్లగా వదలాలి. ఈ విధంగా రోజుకి 15 నుంచి 20 సార్లు చేయాలి. గర్భధారణ సమయంలో breathing exercise చేయడం ద్వారా గర్భధారణ సమయంలో హార్మోన్ల మార్పుల వల్ల కలిగే ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే బిడ్డకి రక్తం మరియు ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరుస్తుంది. అలాగే ప్రసవ సమయంలో శ్వాసను నియంత్రించుకోవడానికి, అలాగే పెయిన్స్ నుంచి ఉపశమనం పొందడానికి ఈ శ్వాస వ్యాయామాలు ఉపయోగపడతాయి. ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ను కూర్చుని లేదా నిలబడి చేయవచ్చు. అలాగే pregnancy సమయంలోనే కాకుండా ప్రసవ సమయంలో కూడా ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ను చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.